రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మన రాష్ట్రంలో అదేవిధంగా దేశంలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి రైతుల ఖాతాలకు డబ్బులు జమ చేశామని చెబుతున్న కేంద్ర ప్రభుత్వం, సో ఇంకా చాలామందికి అయితే డబ్బులు అయితే రాలేదు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయల చొప్పున 17వ విడతలో భాగంగా ఒక్కొక్కరికి 17వ విడతకు సంబంధించి నిధులైతే విడుదల చేయాలి. అయితే వాటికి సంబంధించి నిధులైతే ఇంకా రాలేదని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ఎవరికైతే కేంద్ర ప్రభుత్వం ముందుగా మోడీ గారు ఏదైతే సైన్ చేశారో పీఎం కిసాన్కి సంబంధించి ఆ డబ్బులు అయితే వెంటనే విడుదల చేయాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారు. సో మనకు మ్యాక్సిమం చూసుకున్నట్లయితే అందరికీ తెలిసిందే, రైతులతో ప్రత్యేకంగా మీటింగ్ అయితే పెట్టబోతున్నారు ప్రధాని మోడీ గారు. ఈ మీటింగ్ వారణాసిలో కండక్ట్ అయితే చేయబోతున్నారన్నమాట. ఈ మీటింగ్ రోజు మిగిలిన వారు అందరూ కూడా విడుదల చేస్తారని చెప్తున్నారు. సో ఇదైతే కట్ ఆఫ్ డేట్ అని చెప్తున్నారన్నమాట 17వ విడత నిధులు రావడానికి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ పీఎం కిసాన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. నెక్స్ట్ ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను.